హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర చికెన్ చేసుకుందాం. ఒక 30 కేజీ చికెన్, ఒక 5 గోంగూర కట్టలు, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అది కొద్దిగా వేడైన తర్వాత బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, 2 ఇలాచీ, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా సాజీరా. అవి కొద్దిగా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయను అందులో వేసి కలుపుకోవాలి. గోంగూర చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంటుంది. ఉల్లిగడ్డ లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా కానీ కొద్దిగా ఎక్కువనే వేయాలి నాన్ వెజ్లో. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ శుభ్రంగా కడిగి అందులో వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి కలిపిన తర్వాత పసుపు వేసుకోవాలి ఒక స్పూను. మంట హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల చికెన్ మంచిగా ఉడుకుతుంది, చికెన్ కూడా ఉప్పు పడుతుంది. మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చికెన్లో కల్జమాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత 2 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 పెద్ద టమాటాలు మంచి సన్నగా తరుక్కుని అందులో వేసి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ నడుస్తున్నంతసేపు స్టవ్ మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలి. తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలకు మూత తీసి మంచిగా కలుపుకోవాలి.
తర్వాత ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. మనం గోంగూర వేసుకుంటాం కాబట్టి కారం మంచిగా తింటోళ్ళు ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. 2 స్పూన్లు వేయడం అనేది మీడియం. స్పైసీగా తింటోళ్ళు ఇంకో స్పూన్ వేసుకోవచ్చు కారం పొడి. ఈ ధనియాల పొడి, ఈ ధనియాలలోనే కొద్దిగా గరం మసాలా వేసి మిక్సీ కొడతాం కాబట్టి దీనికి ప్రత్యేకంగా మళ్ళీ గరం మసాలా వేసుకోవాల్సిన అవసరం లేదు. ధనియాల పొడి వేసి కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కంటిన్యూగా ఉడికించుకోవాలి. దీనికి ఒక 3 పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత దగ్గరకు వచ్చింది గ్రేవీ. ఇప్పుడు గోంగూర ఏదైతే మనం శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ చికెన్ మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాతనే గోంగూర వేసుకోవాలి. గోంగూర మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు మంచిగా సర్క్యులేట్ అవుతాయి. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ గోంగూర వేసిన తర్వాత 2 నిమిషాలకు ఒకసారి ఒక 2 సార్లు 3 సార్లు కలుపుకోవాలి. మంచిగా దగ్గరికి రావాలి, గ్రేవీ అనేది లేకుండా ఫ్రై లాగా. ఈ గోంగూర చికెన్ ఫ్రై చాలా అద్భుతంగా వస్తుంది టేస్ట్. చూడండి, ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు గోంగూర వేసిన తర్వాత ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. గోంగూరకు చికెన్కు మంచిగా ఉప్పు కారం అంతా పట్టింది. ఇంతేనండి, గోంగూర చికెన్ ఎంతో కమ్మగా టేస్టీగా. వీడియో చూసినందుకు చాలా thanks అండి. చూడండి, అన్నం కూడా బగారన్నం వండాను దీనికి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో. ఇట్లు మీ వెంకటరెడ్డి. Thank you video చూసినందుకు.